నమస్కారం ప్రజలారా, నేను మా జగన్మోహన్ రెడ్డి అన్నని 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, అదేవిధంగా 25కి 25 పార్లమెంట్లో 175కు 178 స్థానాలు గెలిచి మా ఆయన మర్రు 10 రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలా, మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేయాలని నేను ఏ విధంగా ఆర్నిసలో కష్టపడుతున్నాను అనేది మీకు అందరికీ తెలుసు. పోతే ఏను ఎవరో వేణుస్వామి అంట. ఈ వేణుస్వామి గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే తెలియజేయండి. ఇక వీడియోలోకి పదాం. ఈయన ఏమి చెప్పినాడు, ఈయన గురించి ఇప్పుడు చాలా మనిషి దిక్కు చక్కగా చూసి మాట్లాడలేడు. మనిషి దిక్కు నేను ఇట్టుంటే ఇటు చూసి మాట్లాడలేడు, ఇటు చూసి మాట్లాడతాడు. ఈయన కూడా జాతకాలు చూస్తాడు. సరే, ఒకవేళ ఆయన ఆయన చూసుకోగలిగితే ముందు నిలబడుకొని ఆయన ఆయన కన్నా కనపడి ఆయన ఆయన చూసుకున్నాడు అనుకో, సరే జాతకం బాగానే చెప్పినట్టు అనుకో. అంటే నవ్వు వచ్చినప్పటికీ మీకు ఏమి చేయలేని పరిస్థితి. ఏంటంటే కావ్య మారన్ జాతకం ప్రకారం ఎస్ఆర్హెచ్ టీం ఈసారి ఐపీఎల్ కప్పు నాకించుకొని గుల్లా కనపడకుండా పోయింది. ఓవర్లోనే పోయింది తోసుకొని. ఇంకైనా చెప్తాడు, ఇంకైనా చెప్పినట్టు మనం నమ్మాలా. సరే, అదేవిధంగా నేను ఒక్కసారి చెప్పితే 100% జరుగుతుంది. నీది నువ్వు చూసుకునేట్టుగా ఉంటే నువ్వెందుకు చెప్తావు నా బయటకు వచ్చి స్వామి? అయ్యా ఏను స్వామి, నీదే నీ కనపడతా ఉంటే నువ్వు మళ్ళీ బయటికి ఎందుకు వచ్చి చెప్తావు? ఏంది ఇది కథ? సరే, ఇంకా చాలా ఉన్నాయి కథ, చూద్దాం ఉండు. మళ్ళీ అధికారంలోకి ycp దే, ఏపీ ఎన్నికలపై వేణుస్వామి అంట. అబ్బా చూడ, మనిషి కరెక్ట్గా ఆడ చూసి మాట్లాడతారో మీరు చూడండి. నేను చెప్పే చూడు, మనిషి ఆడ చూస్తాడు, వీడు మనిషినే కరెక్ట్గా చూడలేడు. వీడు మళ్ళా వీడి రాజకీయాలు, మళ్ళా ఈయన జాతకాలు చెప్పటము, వీడి జాతకాలు ఎట్టుంటాయి, ఏం జాతకం చేస్తావురా నువ్వంటే చికెన్ పెడతాను, మటన్ పెడతాను, బియ్యం పెడతాను, సారాయి పెడతాను, నేను తాగుతాను, దానికి రొంత పోస్తాను, వీడు మంత్రాలు చదువుతాడు. ఈ పురోహితులు కూడా నిన్ను చూసి సిగ్గుపడతారా స్వామి, నువ్వేం పెద్ద అయ్యో అనుకుంటావేమోను, బొక్క నీకేమి తెలుసు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి నీకు ఏమి తెలుసు, నువ్వేమో అధికారం లేక మాదే అంటున్నావు, ఇంతకుముందు ఏమున్నావు, ఇక్కడ ఖచ్చితంగా కేసీఆర్ గెలుస్తాడు అన్నావు, నాకు లక్షల కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేసావు, ఈ బుద్ధు మా అన్న మీద పడ్డావు నువ్వు, నాకు మా అన్నను కూడా బొక్క పెట్టేదాకా నువ్వు నిద్రపోయేట్టుగా లేవు, మా అన్న మీద కోటాను కోట్ల రూపాయలు ఖచ్చితంగా అయితే బెట్టింగ్లు వేస్తున్నారు. పిఠాపురంలో కూడా మా వంగ గీత గెలుస్తుంది అని చెప్పి చెప్పున్నావు నువ్వు, నాకు కావపోతుంది ఆడ. ఎందుకు ఈ మాదిరి మమ్మల్ని నాశనం చేస్తావే? చూద్దాం. ఇంకా మచ్చుగా మాట్లాడినాడేనా, ఎంత గింజుకున్నా రఘురామరాజు గెలవడు. లైవ్లో ఛాలెంజ్ చేసిన వేణుస్వామి.
రఘురామకృష్ణరాజు ఢిల్లీలో కూర్చొని మా అన్నకు నిద్రలేని రాత్రులు గడిపెట్టుగా చేశాడు. నీకు ఏమి తెలుసురా నైనా, నీకు ఏమి తెలుసు? ఆ మాంసము ఆ లిక్కర్ బాటల్లో ఆ వైన్ బాటల్లో పెట్టి పూజ చేయటము, అది నువ్వు రొంత తాగటము, నీ బతుకు అదే కదా, ఇంకేముండదు నీకు. రఘురామకృష్ణరాజు గెలిచాడంట. గెలిస్తే నువ్వు ఏడికి పోతావు చెప్పు. గెలిస్తే నువ్వు సగం మీసము సగం గుండు కొరికించుకొని తిరుగుతావా? తిరిగే దమ్ము నీలో ఉన్నదా? దీనికి ఛాలెంజ్ స్వీకరిస్తావా చెప్పు, దీనికి చెప్పు, మాట్లాడు. ఏ వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే మా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది. నువ్వు టీఆర్ఎస్ గెలుస్తాదన్నావు, నాకు పోయింది. హైదరాబాద్ ఐపీఎల్ గెలుస్తాదన్నావు, కంటికి కనపడకుండా పోయింది. ఈరోజు మళ్ళా మా అన్న గెలుస్తాడంటున్నావు, నాకు మా వాడు పోతాడు, ఎందుకు మమ్మల్ని మింగబెడతావని నా బాధ, నా ఆవేదన. ప్రజలారా, నా యొక్క బాధను మీరు అర్థం చేసుకొని ఉంటే దయచేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. పోతే మళ్ళీ జగనే సీఎం, ఎవరితోనైనా డిబేట్కి రెడీ, వేణుస్వామి ఛాలెంజ్. ఒరే నీకెంత తీశారా? నాకు తెలియక అడుగుతాను, నాకు తెలీదు. నీకేందో పబ్బు ఏందో ఏందిరా బ్రాంచ్ షాపు ఇంకేందో ఉన్నాయన్నారు, నాకు తెలియదు పూర్తిగా. నువ్వేదో అద్దాలు చూడ, ఏ లారీ అద్దాలా లేకంటే కారు అద్దాలా, ఏమన్నా కళ్ళకు పెట్టుకునే అద్దాలా, ఏమిటి ఈ కర్మ మాకు ఎందుకు రా స్వామి, ఏమిటికి మాకు ఈ కర్మ? నువ్వు ఎవరితో ఛాలెంజ్కి సిద్ధం చెప్పు. నాతో ఛాలెంజ్కి సిద్ధమా నువ్వు? నాతో ఛాలెంజ్కి సిద్ధమా? 730 హామీలు ఇచ్చినాము, వాటిలో 3 కూడా నెరవేర్చలేదు మా ప్రభుత్వము. అయినా కూడా మేము గెలుస్తాము, గెలుస్తామని మేము ధీమాతో కోటాను కోట్ల రూపాయలు పందాలు కాస్తా ఉంటే నువ్వు వచ్చి బుద్ధి మాట అన్నా ఉంటే నాకు మా ఓడు పోతాడు, కంటి కనపడ్డు. ఇదైతే చెప్పగలుగుతా. మా బతుకు నాశనం చేశావు నువ్వు నీ కళ్ళు చల్లబడవంట్రా. మా వాడు ఓడిపోయేదాకాను మేము 178 గెలిచాలని చెప్పి మేము ఉంటాం ఏంది? నువ్వు ఇట్టా టౌలే మాటలు మాట్లాడటం ఏంది? ఈ లారీ అద్దాలు ఏంది? మనిషి దిక్కు చూసి మాట్లాడరా నువ్వు. మనిషిని కరెక్ట్గా ఇటు చూసి మాట్లాడలేవు నువ్వు, మళ్ళా జాతకం చెప్తావు, మేము వినాలంగా మా బతకలకు. ఇదేనా పని? మాకేం పని లేదా? నీది నువ్వు చూసుకో కరెక్ట్గా. నీ బొట్టలు కనపడుతుందేమో చూడు నువ్వు. నీ బొట్టలు కనుక కనపడిందంటే నువ్వు కరెక్ట్గా జాతకం చెప్పినట్టే లెక్క. నీది ఉంటుంది ఎంత పొడుగు ముందు నీ బొట్టలే కనపడవు. ఇంక నువ్వు దేశాన్ని ఏమి చూస్తావురా? ఎవరిదో రాజకీయం ఏమి చేస్తావురా నువ్వు? ఎవరిదో చరిత్ర ఏందిరా నువ్వు చెప్పేది? అవులేగా, నువ్వు ఒక పెద్ద బఫూన్ కాడివి. నువ్వు చెప్తే మేము అబ్బా మళ్ళా వచ్చాడు అయినా సన్ రైజర్స్ ఈ సంవత్సరం చరిత్ర సృష్టించబోతుందంట. సృష్టించలా? ఇది నాకి కంటికి కనపడకుండా పోయారు 15 నిమిషాలకే. ఏడు కనపడినారు? ఇదంట్రా నీ చరిత్ర సృష్టించడము? ఇదే నువ్వు మాట్లాడేది? దీని గురించి నువ్వు జగనన్న మళ్ళా అధికారంలోకి వస్తాడని చెప్పేది నువ్వు చెప్తే ఇంక మేము వినాలా? మా ఓడు మింగబెట్టావులే, మాకు తెలుసు, మాకు అర్థమైంది పో. ఎస్ఆర్హెచ్ కప్పు కొడుతుందా? ఎస్ఆర్హెచ్ ఆటను డిసైడ్ చేసేది కావ్య జాతకమే, వేణు స్వామి జోస్యం. నీ జాతకం చూసుకోరా స్వామి, ముందు నీకు దండం పెడతాను.
నీ జాతకం ఏడిదాకా వచ్చున్నది, నీ రేఖలు ఆడుకున్నాయి, నీది 2024లో రేపు నెల 4వ తేదీ నుంచి నీ జాతకం ఏడిదాకా పోతుందో, నీ లగ్నం ఎక్కడి దాకా ఉన్నదో, నీ ఏళ్ళనాటి శని ఏడి దాకా ఉన్నదో నువ్వు ఒకసారి చూసుకుంటే చాలా బాగుంటుందని తెలియజేస్తా. చూడు మనిషి ఎట్ట చూస్తాడు చూడండి, ఏ చూడరా ఎవడు రీడా ఏ ఉండబోయ్, ఈడ జరుగుతుంది ఈడ మంచి మూమెంట్లో ఉంటే చూడు మనిషి ఆడ చూస్తాడో చూడండి బా, చూడండి. ఈడంటే మళ్ళా జాతకాలు చెప్తా అంట. ఈడు మనిషిని కరెక్ట్గా చూడలేడు, ఈడు ఇంక జాతకాలు చెప్తాడు. రాష్ట్రంలో ఉండే ప్రజలు గొరినా కొడుకులై నమ్మాలా. ఈ నేను ఆ హీరోయిన్కి చేశా, ఈ హీరోయిన్కి చేశా, ఆ యాంకర్కి చేశా. ఒరే ఎర్రే, నువ్వు తిరుమలలో కరుణాకర్ రెడ్డి కొడుకు గెలచాలని ఏ విధమైనటువంటి పూజలు చేసావో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. బయట పెట్టమంటావా చెప్పు, బయట పెట్టమంటావా? దీనికి సిద్ధమా? సవాల్ స్వీకరిస్తావా నువ్వు? వాట్సాప్ స్టేటస్ పెట్టి ఎందుకు డిలీట్ చేసావు నువ్వు? 15 నిమిషాలు కాకతలికే నువ్వు దేనికి వాట్సాప్ స్టేటస్ను డిలీట్ చేసినావని ఈ సందర్భంగా నేను నిన్ను హెచ్చరిస్తా ఉన్నా. ఏమనుకుంటున్నావు? తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఏం మీ నాయన జాగీరాడా? ఎవడు జాగీరు పోయ్ ఆడికి పోయేది నువ్వు పూజలు చేసేది ఏందంట? ఏం ఏం అవులే ఎవడికి తెలియదు అనుకున్నావా నీ చరిత్ర? నీ చరిత్ర ఇప్పుడానంటే రోడ్ల పడిగా ఈడి సీడ్స్ కొడతారు ప్రజలు. 2 నెలల ముందే చెప్పాను, ఈసారి కప్పు సన్ రైజర్స్ అని. లవడా చిన్న భాషకు చెప్పరా? ఎవడికి చెప్పినావు నువ్వు? ఏమైంది ఈరోజు? ఏడికి పోయినారు? ఏడికి పోయినారు మా? బయటకు వచ్చి మాట్లాడు, రా బయటికి. బయటకు వచ్చి నేను ఒక బఫూన్ని, ఒక డకాయిటు, ఒక చెత్త, ఒక నకలంగా, నాకు ఏమీ తెలియదు, నాకు నోటుకొచ్చింది నేను మాట్లాడినా అని చెప్పు, వింటారు ప్రజలు. నువ్వు చెప్పిందల్లా ఈయనే నీకు ఊకొట్టి, నీకు నమస్కారాలు పెట్టి, నీ కాళ్లకు ఆయన దండం పెట్టి నువ్వు ఆశీర్వాదం తీసుకో. మా ఆశీర్వాదం నువ్వు తీసుకోవాలరా బఫూన్. మళ్ళా వచ్చాడు అయినా కావ్యమారన్ జాతకం గొప్పగా ఉన్నది, ఎస్ఆర్హెచ్ కప్పు కొడుతుంది. ఎన్ని కప్పులు కొట్టిందమ్మా? ఎట్టపోయిందమ్మా? ఏ ఊరు మాము నీదో? ఏడవు? ఒరే అన్నీ వద్దు, హైదరాబాద్ ఓడిపోయింది, బయటకు వచ్చి మాట్లాడు. ఇంకెందుకు ఊరికే మాటలు ఎందుకు? ఈసారి కప్పు కేకేఆర్ ఎస్ఆర్హెచ్ రెండిట్లో ఎవరిదంటే ఎస్ఆర్హెచ్ కప్పు కొడుతుందో లేదో చెప్పిన వేణు స్వామి. ఈ స్వామి చిన్నగా చెప్ప, ఈడు అద్దాలు, ఈడు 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 కథ, ఈడు గుడ్డలు, ఈడు మనిషి, ఈడు మాటలు, ఈడు లావు, ఈడు మంత్రాలు, ఈడు తాగుడు, ఈడు మాంసం తింటము, ఈడు ఒక స్వామి, ఈడికి దండం పెట్టడము. దండం పెట్టేవాళ్ళు కొట్టాలి ముందు. జూన్ అయినా జూన్ 4న వచ్చే రిజల్ట్ ఇదే. జగన్ 95 నుంచి 125 సీట్లతో గెలవబోతున్నాడు. ఈమె ఒక పెయిడ్ ఆర్టిస్టు, ఈమె ఒక పెయిడ్ ఆర్టిస్టు, ఏమో మా జగనన్న దగ్గర నాకన్నా ఎక్కువ ప్యాకేజ్ తీసుకొని పనిచేస్తుంది. ఏమన్నా ఈడు ఇంకొక పెయిడ్ ఆర్టిస్ట్. ఎవడురా ఈడు రే?
ఏడుండే పరిస్థితి ఏంది? ఉండు పోయ్, ఇదేంది ఇది పరిస్థితి? ఏమో అందరికన్నా ఎక్కువ ప్యాకేజ్ తీసుకొని ఏం పని చేస్తుంది ఇది? ఏం కన్నా ప్యాకేజ్ ఈడికి ఇచ్చారు ఎక్కువ. ఈడు చూడు మనసులను చూడు, ఎట్ట చూస్తున్నాడో చూడు, ఒకటిట్టా ఒకటట్ట. ఈడు మనసులను చూడలేడు, ఈడు మనసులను చూడలేడు, ఈడు మనిషిని కరెక్ట్గా చూడలేనుడు. ఏందిరా ఇది? ఈ మనిషిని కరెక్ట్గా చూడలేనోడు జాతకాలు ఏమి చూస్తాడు? రాబోయే జగన్ అంట. కావ్య జాతకంలో మంచి యోగం మొదలైంది. కావ్య పాప జాతకం ప్రకారం ఎస్ఆర్హెచ్ కప్పు కొట్టే ఛాన్సు. అమ్మా నాయనా ఒరే స్వామి, నేను కూడా చెప్తా జాతకాలు రాండి ఎవరున్నా, ఏ ఊడైనా సరే నేను కూడా జాతకాలు. ఈ బఫూన్ గాడే జాతకాలు చెప్పినప్పుడు నేను చెప్పే దాంట్లో తప్పే లేదు. నాకు తెలిసింది నేను చెప్తా. నాకు కూడా ఏదో కొన్ని రాసులు తెలుసు, రాహు కేతువులు ఎట్ట పనిచేస్తాయి తెలుసు. ఎందుకంటే నా మీద కూడా గతంలో సఫాయిగా పనిచేసాయి రాహువులు కేతువులు. అవి ఏ విధంగా ఆడిస్తాయి, ఏ విధంగా గ్రహ విచారణ ఉంటుంది, ఏ విధంగా కుండలి ఉంటుంది, అన్నీ నాకు కూడా తెలుసు. నేను కూడా చెప్తా రాండి ఎవరైనా సరే. ఈడే చెప్పినప్పుడు నేను చెప్పే దాంట్లో తప్పే లేదయా. చూడంగా బా రాసి పెట్టుకోండి, మళ్ళీ జగనే సీఎం. ఎన్ని సీట్లు వస్తాయో చెప్పిన వేణుస్వామి, ఎన్ని సీట్లు వస్తాయి రే చెప్పు, ఎన్ని సీట్లు వస్తాయి నువ్వు చెప్పు, ఎవడు గెలుస్తాడో చెప్పు. నువ్వు చెప్పినావంటే నాకి మేము పోయినట్టేను. టీఆర్ఎస్ పోయిందిరా నాకే, హైదరాబాద్ పోయిందిరా నాకే. ఇప్పుడు ఇంక మా ఆయనను పెట్టాము మింగ పెట్టేదానికి. మాకు వద్దురా స్వామి, నీ పంచాయతీ వద్దు, నీ పంచాంగం వద్దు, నువ్వు మాట్లాడిన వద్దు, ఏం వద్దు. మా వాడు గెలిచే గెలుస్తాడు, లేదంటే తయారు జైలుకు పోతాడు. సరిగ్గా గెలుస్తాడో లేదో చెప్పకపోయినావా? వైఎస్ వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో చెప్పరా బఫూన్, అది చెప్పు చెప్పు. ఎందుకు వైఎస్ వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో? నువ్వు ఒక స్వామివి కదా, నీకన్నీ తెలుసు కదా, నువ్వు చెప్పు. మరైతే మగవాడు అయితే నీకు ఖచ్చితంగా నీకు ఇవన్నీ తెలుసుంటే, జాతకాలు జాతక రీత్యలు నీకన్నీ తెలిసిగానే ఉంటే వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో చెప్పు. నువ్వు మగవాడు అయితే, నువ్వు స్వామి అయితే, నువ్వు బఫూను కాకంటే, నువ్వు ఒక డెకాయిట్ కాకంటే, నువ్వు ఒక లంగాగాడు కాకంటే వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో అది చెప్పినావంటే నీ కాళ్ళకు నమస్కారం చేసుకొని స్వామి అని చెప్పి నేను నీకు దండం పెట్టి వెళ్ళిపోతా, ఇంకేం మాట్లాడను. రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను మాట్లాడిన దాంట్లో ఎక్కడైనా సరే తప్పు ఉంటే క్షమించండి. అదేవిధంగా చూస్తే నేను మాట్లాడింది కరెక్ట్ అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.